బ్రెయిన్ కొట్టేసి మానసికంగా కూడా మరి రోగులుగా మారిపోయి చాలామంది మరణించారు కూడా. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్లో దీనికి సంబంధించి పూర్తి నమోదైనటువంటి సంఖ్యల్ని మనం వెరిఫై చేసుకున్నట్టయితే వాస్తవాలు ఇవాళ బయటపడతా ఉన్నాయి. అదే కాకుండా నాసిరకమైనటువంటి మద్యం తాగి ప్రజలందరూ కూడా ఆర్థికంగా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అని నాసిరకమైనటువంటి బ్రాండ్లకి మీరు ఎక్కువగా ఆర్డర్లు ఇవ్వడం వల్ల ఇదంతా సంభవించింది. అలాగే మల్టీనేషనల్ కంపెనీలు అసలు రాష్ట్రం వైపు చూడటమే మానేశారు. వాళ్ళ గతంలో ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా ఇవ్వకుండా అవన్నీ కూడా ఆపేయటం వల్ల వాళ్ళు కూడా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారు. అలాగే మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన దూరం అయిపోయినాయి. ఇవాళ మనం దాదాపు 12 రకాలైనటువంటి ల్యాబ్లో టెస్టులు చేపిస్తున్నాం. అన్ని బ్రాండ్లు కూడా ఇవాళ అవైలబిలిటీ ఏర్పాటు చేస్తాం. మల్టీనేషనల్ కంపెనీలు తిరిగి మళ్ళీ రాష్ట్రానికి వచ్చినాయి. గతంలో ఉన్నటువంటి రేటు వ్యత్యాసాన్ని కూడా ఇవాళ కరెక్ట్ చేశాము. గతంలో దీనికి ఒక టెండర్ కమిటీ మేము ఏర్పాటు చేశాం. గత 5 ఏళ్ళలో మీరు ఎక్కడ కూడా టెండర్ కమిటీ ఏర్పాటు చేయలే. మద్యం రేటు పెంచాలన్నా, కొత్త బ్రాండ్లు తీసుకురావాలన్నా పూర్తిగా టెండర్ కమిటీ ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి పరిస్థితి ఉంటే అవన్నీ మీరు చేయకుండా కేవలం మీ బ్రాండ్లు మీ సప్లై చేసుకోవడం కోసం టెండర్ కమిటీతో కూడా సంబంధం లేకుండా విచ్చలవిడిగా మీ అధికారాలను ఉపయోగించుకుని దోపిడీ జరిగింది వాస్తవం. అలాగే ఒక్కొక్క కేసుకి 150 నుంచి 900 రూపాయల వరకు కమిషన్లు కొట్టుకున్నారని చెప్పి సాక్షాత్తు మీ నాయకులే ఇవాళ చెప్పినటువంటి విషయం. ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ అన్నీ కూడా ఏదైతే మేము గతంలో కూడా చెప్పాం, వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు కూడా చెప్పాం, దాదాపు 32,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పాం. ఇవాళ అవే లెక్కలు మళ్ళీ రుజువు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా కుంభకోణంలో సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి విషయాలే. ఢిల్లీ కుంభకోణం చూసాం. ఢిల్లీ కుంభకోణం కేవలం 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కుంభకోణంలో సీఎం అరెస్ట్ అయ్యారు, డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు, మరి పక్కన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కవిత గారు అరెస్ట్ అయ్యారు, మీ నాయకుడి యొక్క అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇవన్నీ కూడా తప్పించుకోలేరు. ఇంత పెద్ద ఎత్త పెద్ద వేల కోట్ల రూపాయల స్కామ్లో అది తప్పించుకోవడం, మీరు ఎన్ని తప్పుడు కథనాలు రాసినా, తప్పుడు మాటలు చెప్పినా, ఇదేదో బురద జల్లడం కోసం చేస్తున్నారని చెప్పి, ఇది వాస్తవం. ఇది కుంభకోణమే కాదు, ఇది ప్రజల ఆరోగ్యాలకు సంబంధించినటువంటి దాంట్లో మీ స్వార్థ సంపాదన కోసం ఇవాళ ఇలిసిట్ ఏదైతే ఇవాళ నాణ్యం లేనటువంటి బ్రాండ్లు అమ్మి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. అనేక వేల మంది చనిపోయారు, మానసిక రోగులుగా పిచ్చివాళ్ళు అయిపోయారు, లివర్లు కిడ్నీలు డ్యామేజ్లు అయ్యి ఇవాళ చాలామంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. ఇవాళ చూడండి, డయాలసిస్ కేసులు ఎన్ని పెరిగినాయి, గతంలో ఈ పరిస్థితి ఉండేదా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా ఎవరు తప్పించుకునే పరిస్థితి ఉండదు. దీనికి పాత్రధారి, సూత్రధారి ఇవాళ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అనుయాయులందరూ కూడా ఇవాళ బయటకు వస్తున్నారు. తద్వారా రేపు అసలైనటువంటి వ్యక్తులు కటకటాలు వెనక ఉండాల్సిందే, దాన్ని ఎవరు తప్పించుకోలేరని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, దీన్ని చాలా మేము ఎక్కడా కూడా పారదర్శకంగా వాస్తవాల్ని బయటకు పెట్టాలి, బయటకు తీయాలి, వెలికి తీయాలి. దీని నుంచి ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని, ప్రభుత్వానికి జరిగినటువంటి ఈ దోపిడీని ఖచ్చితంగా వెలికి తీస్తాం, బయట పెడతాం. ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా.
అవి సిట్టు పేరుతో తప్పుడు దర్యాప్తు చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు పదే పదే చెప్తున్నారు.
సిట్టు పేరుతో దర్యాప్తు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఎవరెవరు ఈ పేర్లన్నీ ఎందుకు వస్తున్నాయి బయటికి? ఎవరైతే ఇవాళ దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళని విచారణ చేస్తూ ఉంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ఏ రకంగా ఎక్కడ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మొత్తం కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతోనే సిట్టు ముందుకెళ్తుంది. గతంలో కూడా మేము అన్నీ కూడా డిస్టిలరీస్ దగ్గర నుంచి కూడా, ఈఎన్ఏ ప్రొడక్షన్ దగ్గర నుంచి కూడా విచారణ చేయటం వల్ల మొత్తం వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దీంట్లో ఎవరెవరు ఉన్నారో సూత్రధారు కూడా బయటకు వస్తారు.
ఈ బెల్ట్ షాప్ 43,000 అసలు మేము పూర్తిగా రద్దు చేసాము, కొత్తగా పెట్టిందంతా మీరే పెట్టారు అని చెప్పి.
అసలు ఎలా రద్దు చేశారు వీళ్ళు? వీళ్ళు ఊరూరా షాపులు పెట్టారు. కొన్ని మండలాల్లో అయితే కనీసం షాపులు పెట్టలేదు వీళ్ళు. వీళ్ళ స్వార్థం కోసం అక్కడ బెల్ట్ షాపులు పెట్టి నడిపించుకోవడం కోసం.